హాయ్ అండి, ఇదైతే పెసరపప్పు. ఇది పురుగు పట్టుకుంటే ఎట్లా స్టోర్ చేయాలో తెలుసుకుందాం, చూద్దాం. ఫస్ట్ అయితే ఇట్లా చెరుక్కోవాలన్నమాట. ఇందులో ఉన్నదంతా పొట్టు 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 పోవాలి. ఇంతకుముందు జరిగిందేలేండి, ఆమె ఉందేమోనని మళ్ళీ జరుగుతున్నా. ఇంకో ఇట్లా ఇంకా ఇట్లా నీటు జరుపుకొని పెట్టుకోవాలి. అయిపోయిందండి మొత్తానికైతే. 2 మానికలు కందిపప్పు, ఇది పెసరపప్పు 2 మానికలు ఎక్కువే ఉంటుంది. 3 బాటిళ్ళకైతే వచ్చింది. ఇక ఇదైతే పురుగు పట్టకుండా స్టోర్ చేయటం అనమాట. లేకపోతే కవర్లలో కట్టి డబ్బాలలో పెట్టి చికాకు వచ్చేసింది. అప్పుడప్పుడు కెండ పోసుకుంటూ ఉండాల్సి వచ్చేది పురుగు పట్టిద్దేమోనని భయంతో. ఎప్పుడైతే ఆ టెన్షన్ లేదు. మీరు కూడా ట్రై చేయండి. అమ్మో, లోపల పెడుతూ ఇక లే మమ్మీ, ఇది తీసేద్దాలే. చూడండి, అందులో అయితే ఇంత వచ్చింది పొట్టు. ఇదంతా మళ్ళీ అందులోకి అనవసరం, ఇంత పొట్టు. ఇక పక్కన బెర్రలు ఉన్నాయి, ఆ బెర్రలకి అయితే సరిపోయింది. ఇదే నాన్న నీకు కావాలి అది. ఇది తెచ్చినా కానీ టీది యూజ్ అవ్వలేదు, యూజ్ అయ్యిద్ది అనుకున్నా. ఇది కూడా మొత్తం పలిగిపోయింది, అయిపోయింది దీని పని కూడా.
రేపైతే పండగ కదండి, బండలు అయితే కడుక్కోవాలి. అయితే లైజాల్ అయిపోయింది అయిపోయింది మమ్మీ. ఇంకోటి బయటపడి ఇంకోటి కొందాంలే, ఇంకోటి కొందాంలే. ఈ ఒక్క గది మాత్రం తూడుస్తా అండి, ఎందుకంటే ఇది ఒడ్లు ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఒడ్లు ఉన్నప్పుడు కడగటం ఇబ్బంది అవుతుందని ఈ ఒక్క గది మాత్రం తూడుస్తా. ఆ మిన్సి చూడు అడ్ల మీద కూర్చొని అంటుంది. సరే, మిగతా రూమ్స్ అయితే కడగాలి కానీ ఇంక ఇది ఒక్కటి మాత్రం తుడవాలన్నమాట. ఇదైతే వంట కదండి, ఇదైతే కడగాలి. మా పాప నీళ్ళు పడుతూనే ఉంది, ఇదైతే కడగాలన్నమాట.
నిండుదిలే మమ్మీ.
ఎక్కువా మంచిగా ఎక్కువా ఎక్కిస్తా. అటు పడితే అంతే. ఏం చూస్తావు?
ఏం లేదు, సరిపోయి చూడటానికి. బండలు రుద్దే సర్ఫ్ అన్నమాట ఇది, ఓకేనా? సబ్బే. ఏంటిది? కుర్చీయా? ఏది? అది బాగా ఇరిగింది. అది ఎక్కినా అనుకో కింద పడతావు నువ్వు. అది ఇరిగింది. అమ్మ అమ్మ జారేటట్టే ఉంది. ఏం చూస్తావు? ఏం చూస్తావు? నీళ్ళు పడుతురా, నీళ్ళు పడుతు. కప్ప, అదో కప్ప. నీకెళ్ళి రాదులే. బంద్ బంద్ అయినాయిలే, బంద్ అయినాయి, బంద్ అయినాయి నాన్న, బంద్ అయినాయి. మరి తర్వాత పెడుతుంది, ఇవి అయిపోయాక మళ్ళీ బంద్ అయ్యాక, ఇవి అయిపోయాక మళ్ళీ పెడుతుంది.
లే లే లే, లే నీళ్ళు అంటలే నుంచి ఇట్లా లోపలికి రా, లేదు బయటకు అనుభో ఆ నీళ్ళు అట్టన్నాడు. లే. మా ఫైనల్గా అయితే మా వరండా కడిగితే అయిపోయిద్దండి. ఇది ఒకటి ఉంది. ఇవన్నీ ఏది కడగాలన్నీ అన్నీ తీసి బయట పెట్టాల్సి వస్తుంది. అది నిండినా మళ్ళీ బంద్ చెయ్యి, సరేనమ్మా. నిండాకనే నిండిందా? బంద్ చేసిరాపు మమ్మీ, బంద్ చేసిరాపు, బంద్ చేసిరాపు తల్లి. నిండుతుంది.
నీళ్ళు పోతుంది.
మాది చెప్పుల స్టాండ్. బంద్ చేయనాన్న తొందరగా మమ్మీ, తొందర బంద్ చేసిరాపు. ఓకే బంద్ చేసినావులే. మంచం బయట వేద్దాం. లేనాయన మించి మంచం తగ్గుతుంది. నువ్వు పోతావా? అలా పోతావా? పోయి పోయివే.
పోయి ఎక్కడికి ఒక్క పోయి పోయినా. సరే. లేనా మంచి లేవా నువ్వు? మళ్ళీ అన్ని గదుల కంటే వరండా ఈజీ ఉంటుందండి. ఊరినే పోతాయి నీళ్ళు. లే నాన్న, ఒకసారి కొడితే అయిపోద్దాము. లే నాన్న, అల్లు కొద్దులేగా, లే అందులో కొద్దులే. ఒకసారి నీళ్ళు కొడితే అయిపోయింది. దీంతో కొడతా ఉండు. లే. నీళ్ళు తీసిరా. ఎందుకమ్మా? అమ్మా, ఇదంతా ఒకసారి ఉడిస్తే అయిపోయింది. లాస్ట్ ఫ్యాన్ వేసిన, ఫ్యాన్ వేసిన. లే మమ్మీ, లేరా మించి చీపు రావట్లేదా? మొత్తానికైతే బండలు కడగటం అయిపోయిందండి. ఒకసారి అయితే మొత్తం ఒక లుక్ వేసేయండి. ఇది ఇక తూడ్చింది కదా ఫస్ట్, ఆ గది ఎండిపోయింది. ఇదైతే వంట గదండి.
ఇది ఇక్కడ వడ్లు కనుక వండటం, అది వడ్లు బియ్యం ఉండటం వల్ల అంత నీట్గా కడగలేకపోయినా, కాకపోతే కడిగినా. ఇక అవి బియ్యం తడిస్తే మళ్ళీ పురుగు పడతాయి. ఇది బెడ్రూమ్ అండి. ఇదైతే అసలు ఇంకా ఇంత కూడా ఎండలేదు, వాటర్ కూడా ఉన్నాయి. ఇంకా దీన్ని కర్రతో తోడవాలి, తుడిస్తే కానీ తొందరగా ఎండుతుందేమో. ఇది లాస్ట్ వరండా.